నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా భారత కమ్యూనిస్టు పార్టీమూడు వసంతాల మహాసభలను జయప్రదం చేయాలని సిపిఐ పార్టీలో అత్యంత ప్రధాన పాత్ర వహించిన నాయకులు నమ్మిన పోతరాజు, ఉప్పలపాటి రామచంద్రరావు, లంకా గోవిందరాజులు, షేక్ నాజర్ వలీ అనేక మంది నాయకులు ప్రధాన పాత్ర వహించిన భారత కమ్యూనిస్టు పార్టీ సభలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
Okay sir.
Okay. భారత కమ్యూనిస్టు పార్టీ నూరు వసంతాల చరిత్ర కలిగిన సిపిఐ ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలు ఆగస్టు ఒకటి రెండవ తేదీల్లో జరుగుతున్న సందర్భంగా జిల్లా ప్రజానీకానికి, పార్టీ శ్రేణులకు పారిశ్రామిక వాడ, పారిశ్రామిక కేంద్రమైనటువంటి జగ్గయ్యపేటలో జరిగేటువంటి మహాసభల్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను. పిల్లలమర్రి వెంకటేశ్వర్లు అమరజీవి, జగ్గయ్యపేట ప్రథమ శాసనసభ్యులు, ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి తొలి కమ్యూనిస్టు ఎమ్మెల్యేని అందించినటువంటి ఉమ్మడి కృష్ణా జిల్లా ఈనాటి ఎన్టీఆర్ డిస్టిక్ జగ్గయ్యపేటలో అనేక కార్మిక సంఘాలను పెట్టి, కూలి సంఘాలను పెట్టి నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి అనేక మంది అమరజీవులు, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కామ్రేడ్ తమ్మిన పోతరాజు, ఉప్పలపాటి రామచంద్రరాజు, షేక్ నాదర్వల్లి, కాకర్లపూడి సుబ్బరాజు ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఎన్టీఆర్ జిల్లాలో పనిచేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు ఉద్యమానికి ఉన్నది, పోరాటాల చరిత్ర ఉన్నది. ముఖ్యంగా ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితి, ఈ రోజున మైనింగ్ మాఫియా రాజ్యం ఏలుతుంది, ఇసుక మాఫియా రాజ్యం ఏలుతుంది, లిక్కర్ మాఫియా రాజ్యం ఏలుతుంది, సాగునీరు తాగునీరు లేనటువంటి పరిస్థితి. డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల కాలం గడుస్తున్నా కూడా స్వతంత్రం వచ్చి ఈనాటికి ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు, మైలవరం నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలకు నీరు అందటం లేదు అంటే, సాగునీరు అందటం లేదు అంటే, తాగునీరు అందటం లేదు అంటే ఇరిగేషన్ ఏ పరిస్థితిలో ఉన్నటువంటి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ వేదాద్రి ఎత్తిపోతల పథకం కానీ, చింతలపూడి ఎత్తిపోతల పథకం కానీ, లేదు మునేరు పోలంపల్లి ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా నామమాత్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి. మెట్ట ప్రాంతాలు ఇవాళ కరువుతో ఎల్లలాడేటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. సాగునీరు లేక, తాగునీరు లేని వల్ల తిరువూరు నియోజకవర్గంలో కిడ్నీ బాధిత ప్రాంతాలు ఉన్న ఏకుండూరు లాంటివి. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ అనేక రూపాల్లో ఉద్యమాలు చేశాం. వంద కిలోమీటర్ల పాదయాత్రను మేము నిర్మించడం జరిగింది ఏకుండూరు నుంచి విజయవాడ వరకు. దాని ఫలితంగా ఈ రోజున ఎన్టీఆర్ జిల్లాలో తాగునీరు కృష్ణా జిల్లాల సరఫరాకి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. బట్ ఆ క్రెడిట్ అది కమ్యూనిస్ట్ పార్టీకి చెందుతుందని చెప్పేసి నేను సగర్వంగా చెబుతున్నాను. కొండపల్లి, ఇబ్రహీంపట్నం పారిశ్రామిక వాడల్లో వచ్చినటువంటి వాయు కాలుష్యం దాన్ని నివారించేది ఎప్పుడు? దాని నివారణకు ఏ చర్యలు తీసుకుంటుంది ఈ ప్రభుత్వం? అలాగే క్వారీల్లో ఉన్నటువంటి సమస్యలు, అసంఘటిత కార్మిక వర్గం, జగ్గయ్యపేటలో పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరికి కూడా ఈఎస్ఐ, పిఎఫ్ లాంటి సౌకర్యాలు, ట్రేడ్ యూనియన్స్ లేకపోవటం, కార్మిక సంఘాలు పెట్టుకునేటువంటి అవకాశం ఇవ్వకపోవటం. కాబట్టి జగ్గయ్యపేటని ఇవాళ ప్రభుత్వం పారిశ్రామిక కారిడార్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి మీ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆపరేషన్ బుడమేరు ఎక్కడో ఏకొండూరు నుంచి కొల్లేరు ఉప్పుగుండూరులో గడిచేంత వరకు, ఉప్పుటేరులో సముద్రంలో కలిసేంత వరకు ప్రవహిస్తుంది. విజయవాడలో ముప్పై రెండు డివిజన్లు ఎఫెక్ట్ అయింది. వెలగలేరు ఎగువ భాగాన రెండు వందల ఎకరాలు ఆక్రమణలో ఉన్నది. విజయవాడ నగరంలో బుడమేరు పరివాహక ప్రాంతం అంతా కూడా రామకృష్ణాపురం దగ్గర నుంచి దేవీనగర్ దగ్గర నుంచి అన్ని ప్రాంతాలు కూడా ఎనికేపాడు యువతి అండర్ టన్నల్, అక్కడి నుంచి వేల్పూరు, కేసరపల్లి, మంతెన, తెన్నేరు అనేక గ్రామాలు ముప్పుకు గురైతే ఈనాటి వరకు కూడా కేవలం మొక్కుబడి కార్యక్రమాలు సాగుతున్నాయి. కొండపల్లి శాంతినగర్ వద్ద ఒక వాల్ కట్టి, గైడ్ వాల్ కట్టి అదే మేము చేశామని చెప్తున్నారు, నిధులు లేవని చెప్తున్నారు. కాబట్టి రేపు జూలై మాసంలో, ఆగస్టు మాసంలో తీవ్రమైనటువంటి వర్షపాతం సంభవిస్తే, అప్పుడే శ్రీశైలంకి వరద వచ్చింది, సాగర్ నిండుతుంది నిండు కుండలాగా, జలాశయాలు ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షాల వల్ల నిండు కుండ నిండు గర్భిణీలాగా ఉన్నటువంటి పరిస్థితి. మరి వర్షాలు ఎగువన బాగా వర్షాలు కురిస్తే విజయవాడ నగరం మరోసారి పది రోజుల పాటు సహజీవనం చేసింది. మరోసారి తిరిగి ప్రజలు ఇవాళ భయోత్సవాన్ని పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఆక్రమణ తొలగించరు, పూడికల తీరు, తూటికాడ తీరు, గుర్రం డెక్క తీరు, పడిపోయిన శిథిలమైనటువంటి వంతెనలు రిపేర్ చేయరు, ఏమీ లేకుండా కేవలం మోసపూరితమైన విధానాలతో ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంగా భవిష్యత్తులో ఈ మహా ఆగస్టు ఒకటి రెండో తేదీ జరిగేటువంటి మహాసభలో చర్చిస్తాము, భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తాము. ఎన్టీఆర్ జిల్లా సమగ్రాభివృద్ధికి కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు సాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకటవ తేదీన పెద్ద ప్రదర్శన, కార్మికులతో కూడినటువంటి ప్రదర్శన ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున డిపో సెంటర్ నుంచి ప్రారంభమై మున్సిపాడు పొట్టి శ్రీరాములు గ్రామం వరకు ర్యాలీ సాగుతుంది, బహిరంగ సభ జరుగుతుంది. అలాగే S L S function hall, J R C college రోడ్లో ఉన్నటువంటి ఎస్ఎల్ఎస్ ఫంక్షన్ హాల్లో మరీదుల సభ జరుగుతుంది. ఈ ప్రదర్శన సభను జయప్రదం చేయాల్సిందిగా ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్ట్ సమితిగా ప్రజానీకానికి, పార్టీ శ్రేణులకి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ ఆగస్టు ఒకటి రెండో తారీఖుల్లో జగ్గయ్యపేట పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభలు జరుపుకోవడానికి మన సమయాన్ని నిర్ణయించడం జరిగింది. ఈ మహాసభను జయప్రదం చేయడానికి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు, కార్మిక వర్గం, కర్షక వర్గం, మరి ఉద్యోగ సంఘాలు, అసంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి, అంతేకాకుండా జగ్గయ్యపేట ప్రాంతంలో మరి భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్రను మళ్ళీ పునరావృతం చేసి పార్టీ నిర్మాణానికి మరి కావలసినటువంటి అంశాలను చర్చించడానికి ఎన్టీఆర్ జిల్లాలో భారత కమ్యూనిస్ట్ పార్టీని మరి పురోభివృద్ధి దశగా, నిర్మాణం దిశగా చేయటం కోసం ఈ మహాసభలో జరిగే చర్చల్లో ప్రతినిధులు కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సానుభూతి పరులు అందరూ కూడా మరి పాల్గొని ఆర్థిక సహాయం చేస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేము జగ్గయ్యపేట భారత కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గ పట్టణ సమితి నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నియోజకవర్గ భారత కమ్యూనిస్ట్ పార్టీ సమితి తరపు నుంచి మరి ఆగస్టు ఒకటి రెండు తేదీల్లో జరగబోయే ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభను మరి జయప్రదం చేయటం కొరకు పార్టీ సిపిఐ పార్టీ అభిమానులు, శ్రేణులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా మరి ఈ మహాసభను జయప్రదం చేసే విధంగా మరి మాకు ఆర్థికంగా కూడా సహాయం చేసి అందరూ కూడా సహకరించి రాబోయే కాలంలో జగ్గయ్యపేట నియోజకవర్గం కానివ్వండి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా అభివృద్ధికి మరి ఎన్నో ఉద్యమాలు చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది కాబట్టి పార్టీకి అండగా ఉండి మరి ఈ మహాసభలను జయప్రదం చేసే విధంగా మీరందరూ మరి సహకరించాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిపిఐ ఎన్టీఆర్ జిల్లా రెండో మహాసభ ఆగస్టు ఒకటి రెండో తారీఖుల్లో జగ్గయ్యపేటలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభల్లో రాబోయేటటువంటి కాలంలో ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం చర్చించటం, కమ్యూనిస్టు పార్టీ బలోపేతం చేసేటటువంటి దాస్ దానికోసం దిశ దశని నిర్దేశించేటటువంటి మహాసభలో కమ్యూనిస్టు శ్రేణులు అలాగే అభిమానులు అందరూ కూడా పాల్గొని మహాసభను విజయవంతం చేయాలని చెప్పి, అదే సందర్భంలో ఈ మహాసభల చర్చించేటటువంటి దానికోసం ఏర్పడేటటువంటి ప్రతినిధుల సభ, అలాగే మొత్తం బహిరంగ సభ జరిగేటటువంటి దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు దీన్ని ఆర్థికంగా సహకారాన్ని అందించి మహాసభను జయప్రదం చేసేటటువంటి దానికోసం అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.